ఆ మేడము గన్ను గురిపెట్టి చంపేస్తానని భయపెట్టడంతో నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని పాత పేపర్లు అమ్ముకునే అతను మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మాయా, ఈ అవని అర్చన ఇద్దరూ కూడా పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అవనిని ఉద్యోగంలో నుంచి తీసేయ్ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, అవనిని ఉద్యోగంలో నుంచి తీసేస్తేనే నీకు టెన్షన్ లేకుండా పోతుంది మాయా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఈ పాప చెప్పిన మాటలు అవని విని ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం వల్లే అవని అలా మాట్లాడింది. అంత మాత్రాన అవనిని ఉద్యోగంలో నుంచి తీసేస్తానా అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అవని, ఈ పాప మాటలు పట్టించుకోకు, అసలు ఆ చార్టుకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మాయ అవనితో చెప్తూ ఉంటుంది. ఇదిగో అవని, ఈ పెళ్లి ఆపాలని ప్రయత్నం చేసినా నా కోడలిపై నిందలు వేయాలని చూసినా ఊరుకోను అని వేదవతి అవనికి అర్చనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, లోపలికి వెళ్దాం పదండమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మామయ్య, నాదొక చిన్న అనుమానం తీరుస్తారా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏంటి నీ అనుమానం అని వసంత అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందో మాయకు తెలీదు, అలాంటప్పుడు మాయ పాత పేపర్ల తన్ని ఎందుకు వెంట పెట్టుకుని వచ్చింది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మాయకు చెమటలు పడుతూ ఉంటాయి, టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ కూడా మాయ వైపు చూస్తూ ఉంటారు. ఇలా అడ్డంగా దొరికిపోయానేంటి అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్తాను వినండి అని మాయ అంటూ ఉంటే, నువ్వు ఎవరికి ఎలాంటి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఇప్పటికే నిన్ను అనుమానించి నీపై నిందలు వేశారు, ఇంకా ఇంకా అనుమానిస్తుంటే నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అమ్మయ్య బ్రతికిపోయాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ అర్చన, ఇంకా నా కోడలిపై నిందలు వేస్తే ఊరుకోను, మర్యాదగా ఇక్కడి నుంచి పోండి అని చెప్పి వేదవతి అంటుంది. నిజాలను అబద్ధాలు అంటున్నారు, అబద్ధాలను నిజాలు అంటున్నారు, పదమ్మ అర్చన వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక అవని అర్చన ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మాయ అర్చనకు కారు దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఇక అర్చన మాయ దగ్గరకు వెళ్ళి, మీరు ఆ ఇంటిలో కోడలిగా అడుగు పెట్టడానికి ఏదో కారణం ఉంది, మీ వెనుక ఏదో దుష్టశక్తి ఉంది, ఆ దుష్టశక్తి ఏంటో తెలుసుకుంటాను, ఆ దుష్టశక్తి సహాయంతోనే మీరు కోడలిగా అడుగు పెట్టబోతున్నారు. ఈ ఆభరణాలు ఉన్న చార్టు మీదేనని నాకు తెలుసు, ఈ చార్టుని ఆ పాత పేపర్లు అతను మీ ఇంట్లో నుంచే తీసుకొచ్చానని చెప్పాడు, కానీ మీరు అతనితో ఇప్పుడు అబద్ధం చెప్పించారు. మీరు ఒక్కొక్కటిగా ఈ ఆభరణాలన్నిటినీ కూడా ఒక దగ్గరికి చేరుస్తున్నారు. ముక్కు పుడక కూడా మీరు అనుకున్న దగ్గరికి తీసుకెళ్లటం కోసమే ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలనుకుంటున్నారని నాకు అర్థమైంది. మీరు అనుకున్నది ఏదీ జరగదు. అమ్మవారి శక్తి చాలా గొప్పది, అమ్మవారి శక్తి ముందు మీరు ఓడిపోవటం ఖాయం అని చెప్పి అర్చన మాయకు చెప్తూ ఉంటే మాయ టెన్షన్ పడుతూ చెమటలు కారుతూ ఉంటాయి. ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పటికైనా జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా శ్రీకర్ గారికి భార్య అవ్వాలన్న పంతాన్ని వదిలేయండి, మీరు అనుకున్నది ఎప్పటికీ జరగదు అని అర్చన మాయకు వార్నింగ్ ఇస్తూ ఉంటే మాయ కోపంతో ఈ పాపను నేను అడ్డు తొలగించుకోవాలి, లేదంటే ఈ పాప నా గురించి అన్ని విషయాలు తెలిసినట్టే మాట్లాడుతుంది, నా గురించి తెలుసుకున్న ప్రతి విషయాన్ని అందరి ముందు బయటపెట్టి ఈ పెళ్లి ఆగిపోయేలా చేస్తుంది, ఈ పాపను అంతం చేస్తాను అని చెప్పి మాయ మనసులో అనుకొని ఓం వనదేవతాయన మహా కాపాలికాయన మహా జటాయన మహా ఈ పాపను అంతం చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వనదేవత దగ్గర నుంచి ఒక మెరుపు మాయ చేతిలోకి వస్తుంది. మాయ అర్చన మీదకు విసిరబోతూ ఉండగా అవని వచ్చి, ఏంటి మేడం ఇంకా అర్చనను ఏదో అంటున్నట్టున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అర్చనేమీ అనట్లేదు అవని, అర్చనే నన్ను ఇంకా అనుమానిస్తుంది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అర్చన అంత తొందరగా అబద్ధం చెప్పదు మేడం, ఎవరిపైనా కూడా అంత ఈజీగా నింద వేయదు. చిన్నప్పుడే వేదాలు నేర్చుకుంది, తాళపత్ర గ్రంథాలు చదవగల శక్తి అర్చనలో ఉంది. అలాంటి అర్చన మిమ్మల్ని అనుమానిస్తుందంటే ఖచ్చితంగా అవి నిజాలే అయి ఉంటాయి. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడతాయి అని చెప్పి అవని మాయతో అంటూ ఉంటుంది. అవని, నువ్వు అనవసరంగా నన్ను అనుమానిస్తున్నావు ఈ అర్చన మాటలు విని అని చెప్పి మాయ అవనితో అంటూ ఉంటుంది. కళ్ళ ముందు ఉన్న నిజాలను చూసే మిమ్మల్ని అనుమానించాల్సి వస్తుంది మేడం. ఈ చార్ట్లో ఉన్న ఆభరణాలు సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. మీరు కోరిన కోరిక ఎప్పటికీ నెరవేరదు. ఈ చార్టు మీ దగ్గర ఉండటం కూడా అంత మంచిది కాదు అని చెప్పి అవని ఆ చార్టుని మాయ కళ్ళ ముందే చించి ముక్కలు చేసి కింద విసిరేస్తుంది. ఇక మాయ షాకింగ్గా అవని వైపు అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ అర్చన రా వెళ్దాం అని చెప్పి అవని అర్చనను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఈ ఆభరణాలు ఉన్న చార్టు ఏదో ఒకరోజు నా దగ్గరకు చేరుతుందనుకున్నాను, నా కళ్ళ ముందే అవని ఇంత ఈజీగా ముక్కలు చేసింది. ఈ పాప అడ్డు తొలగించుకోవాల్సిందే, లేదంటే నేను నిజంగానే శ్రీకర్ భార్యగా ఆ ఇంట్లో అడుగు పెట్టలేవను, ముక్కు పుడకను సొంతం చేసుకోలేవను అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అడవిలో ఉండే సామి ఒక రాయిపై అర్చన రూపాన్ని గీస్తూ ఉంటాడు. ఇక చుట్టూ అడవి ప్రజలు నుంచొని చూస్తూ ఉంటారు. ఇక ఒక అతను అప్పుడే సామి దగ్గరకు వచ్చి సామి సామి మంటలు మంటలు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఈ అగ్నిహోమంలో మంటలు ఎందుకు చెలరేగుతున్నాయి స్వామి? మాయ ఏదైనా ప్రమాదంలో ఉండుంటుందా, లేకపోతే మాయ అనుకున్నది జరగట్లేదా అని అడవి ప్రజలు స్వామిని అడుగుతూ ఉంటారు. మాయకు ఏదో శక్తి అడ్డుపడుతుంది, దాని కారణంగానే ఇందులో మంటలు వస్తున్నాయి అని చెప్పి స్వామి అడవి ప్రజలకు చెప్తూ ఉంటాడు. ఎవరో పాప అడ్డుపడుతుందని ఆ పాప రూపాన్ని గీస్తానని ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆ పాప రూపాన్ని గీయలేకపోయారు అని అడవి ప్రజలు స్వామిని అంటూ ఉంటే ఆ పాప రూపాన్ని గీయకుండా ఏదో శక్తి నాతో అడ్డుపడుతుంది, అందుకే నేను ఇన్ని రోజులైనా కూడా ఆ పాప రూపాన్ని గీయలేకపోయాను అని చెప్పి సామి అడవి ప్రజలతో చెప్తూ ఉంటాడు. ఇక సామి అడవి దేవత దగ్గరకు వెళ్ళి మాయకు అడ్డుపడుతున్న ఆ శక్తిని అంతం చెయ్యి, ఆ పాప రూపాన్ని గీసే శక్తిని నాకివ్వు అని చెప్పి సామి అడవి దేవతకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరినీ పిలుస్తుంది. అప్పుడు నిహారిక వాళ్ళు కూడా వస్తారు. అత్తయ్య, నిశ్చితార్థానికి ఎక్కువ సమయం లేదు, మనకు కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కుందామా? నేను చీరలు కొనుక్కుంటాను, చీరలు అతన్ని రమ్మందామా అని నిహారిక అంటూ ఉంటుంది. నేను మనకు సంబంధించిన బంధువులందరికీ నిశ్చితార్థం గురించి చెప్తాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు శ్రీకర్ ఏదో చెప్పాలని పిలిస్తే మీరంతా ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు, శ్రీకర్ నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ డల్గా ఉంటాడు. చెప్పరా శ్రీకర్, ఏం ఆలోచిస్తున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీరందరూ మాయతో నాకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు, నిశ్చితార్థం వరకు వచ్చారు, కానీ నేను అవనిని మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒరే ఏంట్రా ఈ సమయంలో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, నిశ్చితార్థం అనుకున్న తరువాత అవనిని మర్చిపోలేకపోతున్నా అంటావేంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, ఈ సమయంలో నువ్వు ఇలా మాట్లాడితే మాయ ఏమనుకుంటుంది, మాయకు కోపం వస్తుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవనికి నాకు పెళ్ళైందన్న విషయాన్ని దాచిపెట్టి మాయతో నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. రేపు పెళ్ళైన తర్వాత ఆ విషయం మాయకు తెలిస్తే మాయ కోప్పడదమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మాయకు పెళ్ళైన తర్వాత నిజం తెలిసినా కూడా ఆ నిందను నాపైన వేసుకుంటాను, మాయ కాళ్ల వేళ్ళ పడి నీకు భార్యగా ఉండమని బ్రతిమలాడతాన్రా అని వేదవతి అంటూ ఉంటుంది. అవని ఏ తప్పు చేయిందైతే కనుక మనం పెట్టిన ఒకే కండిషన్కి ఒప్పుకొని మన ఇంటికి కోడలుగా తిరిగి రావచ్చు కదరా. అవని మనసులో మన ఇంటికి కోడలుగా రావాలన్న ఉద్దేశం లేదు, అందుకే రానంటుంది. అటు అవని నీ లైఫ్లో లేక మాయను పెళ్లి చేసుకోక ఒంటరిగా ఉండిపోతావా శ్రీకర్, ప్లీజ్ శ్రీకర్ నేను చెప్పింది విను అని వేదవతి అంటూ ఉంటుంది. ఈరోజు నా నోరుని మూపించగలిగారు, కానీ నిశ్చితార్థం రోజు జరిగిందంతా కూడా మాయకు చెప్తాను, మాయకు ఇష్టమైతేనే ఈ నిశ్చితార్థం జరుగుతుంది అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రాహుల్ అతని ఫ్రెండ్ హాస్పిటల్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. అదే సమయంలో అవని అర్చన అటుగా వెళ్తూ రాహుల్ని చూస్తారు. రాహుల్కి ఏమైంది అని అవని పరిగెత్తుకుంటూ వచ్చి అడుగుతూ ఉంటుంది. రాహుల్కి మాట రావట్లేదు, చేతులు పడిపోయాయి అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ అవనికి చెప్తూ ఉంటాడు. నా బావను చంపాలని చూశాడు, అందుకే ఆ అమ్మవారు రాహుల్కి శిక్ష వేసినట్టుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని గారు, రాహుల్ ఇలా అవ్వటానికి వేరే కారణం ఉంది అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. వేరే కారణమా, ఏంటది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రాహుల్ని అవాయిడ్ చేసి శ్రీకర్ని పెళ్లి చేసుకోవాలనుకున్న మాయకు ఎలాగైనా సరే శ్రీకర్ గురించి ఏదో ఒక నిజం బయట పెట్టాలని రాహుల్ చాలా ప్రయత్నాలే చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే మీకు శ్రీకర్కి పెళ్ళయిందన్న విషయం రాహుల్కి తెలిసింది. ఆ వీడియోని తీసుకుని మాయకు చూపించాలని మాయ దగ్గరకు వెళ్ళాడు. ఆ తరువాత ఏం జరిగిందో తెలీదు. రాహుల్ నోటి మాట పడిపోయింది, చేతులు పడిపోయాయి. వీడు ఆ మాయ ఏం చేసిందో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడే కానీ మాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ అవనికి చెప్తూ ఉంటాడు. అవని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఎదుటివారికి అన్యాయం చేయాలని చూస్తే ఆ అమ్మవారు చూస్తూ ఊరుకోదు, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడేలా చేస్తుంది అని అవని రాహుల్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని అర్చన ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగానే మాయ ఏదో శక్తిని రాహుల్పై ప్రయోగించి ఉంటుందా? అందుకే రాహుల్కి ఏమైందో డాక్టర్లు కూడా కనిపెట్టలేకపోతున్నారా? అసలు రాహుల్ నాకు శ్రీకర్ బావకు పెళ్ళైందన్న విషయాన్ని మాయకు చెప్పిందా? చెప్పుంటే మాయ మమ్మల్ని ఈపాటికే నిలదీసేదే, గొడవ చేసేదే అని అవని అర్చనతో అంటూ ఉంటుంది. తెలిసి కూడా తెలియనట్టు నాటకం ఆడుతుందేమో మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం అర్చన, పద వెళ్దాం అని చెప్పి అవని అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాయ తన బెడ్రూమ్కి వెళ్తుంది. నల్ల చీర కట్టుకొని అద్దం ముందుకు వెళ్ళి ఓం కాపాలిక జటాయ సామి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. దాంతో అడవి ప్రజలు అలాగే సామి అందరూ కూడా అద్దంలో కనిపిస్తూ ఉంటారు. ఏమైందమ్మా మాయ అని చెప్పి అడవి ప్రజలు సామి మాయను అడుగుతూ ఉంటారు. నా దగ్గర ఆభరణాలు ఉన్న చార్టు పోయింది, నిశ్చితార్థం గుడిలో అంటున్నారు. గుడిలోకి వెళ్ళే శక్తి నాకు లేదు. కార్తీక పౌర్ణమి రోజు గుడిలోకి వెళ్తే ఏం జరిగిందో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి మాయ అడవిలో ఉండే స్వామికి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థాన్ని వేరే దగ్గరికి షిఫ్ట్ చేయండి మాయా అని అడవిలో ఉండే స్వామి చెప్తూ ఉంటాడు. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను, కానీ నాకంటే మొండి పట్టుదలతో వాళ్ళు నిశ్చితార్థం గుడిలోనే జరగాలంటున్నారు. గుడిలో నిశ్చితార్థం జరగటం కష్టం, నీకు కూడా తెలుసు కదా. గుడిలో నిశ్చితార్థం అయితే నిశ్చితార్థం ఆగిపోయినట్టే అని మాయా చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం ఆగిపోతే ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఎలాంటి ఉపయోగం ఉండదు మాయా అని అడవిలో ఉండే స్వామి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.